హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం బెంజ్ సి టూ హండ్రెడ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇది మ్యాటరు. ఇప్పుడు కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Benz C two hundred top end variant అండి, ఫేస్ లిఫ్ట్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు యాభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా ఈ కారుకి అయితే లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా పన్నెండు పదమూడు మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. మంచి బేస్తో అయితే వస్తుంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఈ కార్లో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. Seat covers electrical adjustable seats ఉన్నాయి. మెమరబుల్ మెమరబుల్ సీట్స్ కూడా అయితే ఉన్నాయి. Driver side, co driver side అండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడ్డాయి. అవి టచ్అప్స్ అనేది చేసి నేనే ఇస్తాను. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రంట్ బంపర్కి, బ్యాక్ బంపర్కి టచ్అప్ అయితే పక్కాగా పడిద్ది. ఎందుకంటే గీతలు ఉన్నాయి. ఢిల్లీ కార్లకి లైట్గా గీతలు పడతాయి. టచ్అప్ చేసినా కూడా టచ్అప్ చేసినట్టుగా కూడా కానరాదు. ఇక్కడ పనితనం అనేది అలా ఉంటుంది. చాలా నీట్గా షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా మీ చేతికి అయితే ఇవ్వటం అయితే జరిగింది ఈ కార్ని. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఈ కారుకి మూన్ రూఫ్ అయితే ఉందండి.
ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇన్సూరెన్స్ ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ ఇంకా ఫోర్ మంత్స్ అయితే ఉందండి. పద్నాలుగు లక్షల ఐడి వాల్యూతో ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేను లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Benz C two hundred face lift అండి, ఆటోమేటిక్ కారు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. మీరు కారు పంపించేటప్పుడు ఎటువంటి స్క్రాచెస్ అయితే ఉండవండి. చూడొచ్చు, ఫ్రంట్ టైర్ ఒక అరవై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉందండి. సెడాన్ కార్ అండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే నాకు నాకు దాలో కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. అవన్నీ టచ్అప్ చేసి ఇవ్వటం అయితే జరిగిందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి వెనక వెనకాల ఉన్నటువంటి టైర్ తొంభై నుంచి వంద శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కానీ మిర్రర్ కంట్రోల్స్ కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మెమరబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాలి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio controls, cruise controls, voice command controls ఈ కార్కి అయితే ఉన్నాయి. గేర్ షిఫ్టింగ్ పెడల్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ రీడింగ్ చూడొచ్చండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి. అలాగే ఇక్కడ మీరు గేర్ షిఫ్టింగ్ డి డ్రైవ్, అలాగే న్యూట్రల్, అలాగే రివర్స్ మోడ్ అయితే ఉంది. పార్కింగ్లో పెడుతున్నాను, ప్రస్తుతానికి రివర్స్లో అయితే ఉందండి. చూడొచ్చు, పార్కింగ్లో అయితే పెట్టాను. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్, సన్ రూఫ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. ఎటువంటి సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి, చూడొచ్చు.
చాలా అంటే చాలా స్మూత్గా సన్ రూఫ్ అయితే ఉంది, మూన్ రూఫ్. అలాగే చూడొచ్చండి, క్లోజింగ్లో కూడా మూన్ రూఫ్ అనేది చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వెనకాల సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. గాడి బంద్ కర్ ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. బూట్ ఓపెన్ ఫంక్షన్ అనేది మీకు కీలోనే అయితే ఉంటుందండి. డిక్కీ స్పేస్ కూడా సెడాన్ కార్ కాబట్టి డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, టూల్ కిట్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఈ కార్కి అయితే ఉండదండి ఉండదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇందాలో ఎక్ బార్ ఆగా. అలాగే చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను car Benz C two hundred top end face lift car అండి. యాభై వేలు తిరిగింది. Second owner car, full insurance అయితే ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయి. అలాగే ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేను లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.